ప్రమాదం జరిగిన వి కావేరీ బస్పై భారీగా చలానా పెండింగ్లో ఉంది. మొత్తం ఇరవై మూడు వేల నూట ఇరవై రూపాయల చలానా పెండింగ్లో ఉన్నట్టు అధికారులు గుర్తించారు. రెండు సార్లు డేంజర్ డ్రైవింగ్తో చలానా నమోదైంది. బస్పై no entry, over speed, wrong parking చలాన్లు భారీగా ఉన్నాయి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో బస్ ట్యాక్స్ గడువు ముగిసింది. గత ఏడాది ఏప్రిల్లో ఇన్సూరెన్స్ కూడా ముగిసింది. పొల్యూషన్ వ్యాలిడిటీ కూడా ముగిసింది. ఇలా మొత్తంగా ఈ బస్ ప్రమాదానికి గురైన ఈ వి కావేరీ ట్రావెల్స్ బస్కి సంబంధించి చూస్తే మొత్తం చలాన్ల పెండింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లియర్గా మనకి స్క్రీన్లో కనిపిస్తున్నాయి. అనేక సార్లు పెండింగ్ చలాన్లు పడ్డాయి ఈ బస్కి సంబంధించి, అవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. అవేవి క్లియర్ చేయకపోవడమే కాకుండా పెండింగ్ చలాన్ల బట్టి తెలుస్తుంది ఏంటంటే ఓవర్ స్పీడ్గా వెళ్ళటం, అలాగే నో పార్క్ నో పార్కింగ్లో పార్క్ చేయటం, ఇటువంటి రూల్స్ ఏవి కూడా పాటించకపోవటం అనేది క్లియర్గా కనిపిస్తోంది. ట్రావెల్స్ బస్కి సంబంధించి అనేక సార్లు మనం ఇటువంటి ఘటనలు చూస్తూ వస్తున్నాము. ట్రావెల్స్ బస్సెస్ అనేవి నియంత్రణ లేకుండా రాంగ్ ర్యాష్ డ్రైవింగ్తో వెళ్తూ ఉంటాయి. అలా వెళ్తూ అనేక ఘటనలు కూడా జరిగాయి. ఆ దుర్ఘటనలకు సంబంధించి కూడా మాట్లాడుకుంటూ వచ్చాం. అయితే ఈ రోజు జరిగిన ఈ దుర్ఘటనకు సంబంధించి అలాగే ఈ పెండింగ్ లో ఉన్న చలాన్లకు సంబంధించి వీటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
ఎక్కడైతే ఈరోజు కర్నూలు సమీపంలో రోడ్డు ప్రమాదంలో యాక్సిడెంట్ జరిగిందా, ఆ ఘోర రోడ్డు ప్రమాదం జరిగిందా, బస్సుకు సంబంధించి కావేరీ ఓలో బస్సుకు సంబంధించి ఆ బస్సులో మనం ఉన్న ఒకసారి విజువల్స్లో చూసుకోవచ్చు. ఇదే బస్సు కర్నూలుకి సమీపంలో కూడా ఫైర్ యాక్సిడెంట్లో పూర్తి స్థాయిలో దగ్ధమైన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం నేనున్న ఈ ఓలో బస్సుకు సంబంధించి కూడా స్లీపర్ క్లాసు కింద మీద సంబంధించి కూడా పూర్తిగా స్లీపర్ క్లాస్ సంబంధించిన బస్సుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఒకసారి మనం గమనిస్తే ప్రయాణికులకు సంబంధించి ఆ సీట్లు ఏ విధంగా ఉంటాయి, ఇందులో జాగ్రత్త చర్యలకు సంబంధించి కూడా ఒకసారి మనం పరిశీలిస్తే కూడా కేవలం ఒక్కసారి బస్సు స్టార్టింగ్ పాయింట్ నుంచి స్టార్ట్ అయినప్పుడు కూడా ఈ బస్సుకు సంబంధించి కేవలం ఇందులో మెదడు చూసుకుంటే కూడా చాలా చాలా కంజెస్టెడ్గా ఉంది. బస్సుకు సంబంధించి కింద లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్కి సంబంధించి కూడా ప్రయాణికులు దీనికి సంబంధించి ట్రావెల్ చేసే క్రమంలో దీనికి సంబంధించి బస్సు చూసుకో ప్రస్తుతం మన కెమెరా పర్సన్ చూపిస్తున్న విజువల్స్ ప్రకారం చూసుకుంటే ఇక్కడ స్లీపర్ క్లాస్ సంబంధించి పూర్తి స్థాయిలో ఇది స్లీపర్ స్లీపర్ క్లాస్గా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇదే బస్సు కర్నూలు సమీపంలో సంబంధించి కూడా ఇటు ఆ ఘోర అగ్ని ప్రమాదానికి గురైనట్టు చెప్పుకోవాల్సి ఉంటుంది. కేవలం పంతొమ్మిది మంది మాత్రమే ఆ ప్రాణాలతో బయటపడ్డారు. ఇరవై ఒక్క మందికి సంబంధించి కూడా పూర్తిగా అగ్నికి ఆహుతైన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈ బస్సుకు సంబంధించి కూడా ఈరోజు కొంత దీనికి సర్వీస్ లేకపోవడంతో ఇటు పటాన్ చెరువు వద్ద ఈ కావేరీ సంబంధించిన ఇక స్టాపింగ్ పాయింట్ వద్ద కూడా ఉంచిన పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా నలభై సీట్లకు సంబంధించిన ఈ వోల్వో ఏసీ బస్సుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. కేవలం ఒక చోట మాత్రమే డ్రైవర్ ఎక్కడైతే బస్సు నడుపుతారో ఆ క్యాబిన్ వద్ద మాత్రమే ఏదైనా అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఆ ప్రమాదానికి సంబంధించి కూడా నివారించేందుకు ఒక ఫైర్ సంబంధించిన సిలిండర్ మాత్రమే ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇక పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా ఈ బస్సుకు సంబంధించి మనం ఒకసారి ప్రమాదవశాత్తు ఈరోజు చోటు చేసుకున్న ప్రమాదం ప్రమాదానికి సంబంధించి కూడా మరొకసారి బస్సుకు సంబంధించి ప్రయాణికుడు సంబంధించి కనీసం బయటికి వెళ్ళే ఎమర్జెన్సీ ఎగ్జిట్ సంబంధించి ఒకటి ఇక్కడ ఒకటి ఉంది. దీనికి సంబంధించి కూడా ఈ దీనికి సంబంధించి ఈ పాయింట్ నుంచి మాత్రమే దీన్ని బద్దలు కొట్టుకొని బయటికి వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ప్రస్తుతానికైతే చూసుకోవచ్చు ఎమర్జెన్సీ ఎగ్జిట్ నేను చూపిస్తున్న రైట్ లెఫ్ట్ సైడ్లో ఒక ఎగ్జిట్ ఉంది. ప్రతి విండోకి సంబంధించి కూడా ఎమర్జెన్సీ ఎగ్జిట్ సంబంధించి కావచ్చు, అందుకు సంబంధించి దాన్ని ఆ డోర్ ఆ విండోని ఎట్లా బద్దలు కొట్టాలో సంబంధించిన ఒకట ఒక సంబంధించిన పరికరం కూడా అక్కడ మనకి కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో ఒకసారి మనం విజువల్స్లో గమనిస్తే కూడా ఇద్దరు ఇద్దరు ప్రయాణికులు పండుకొని ట్రావెల్ చేసే విధంగా ఈ బస్సు సంబంధించిన నిర్మాణం కూడా ఉందని ఏర్పాటు చేశారు. క్యాబిన్ సంబంధించి కావచ్చు, ఆ ప్రయాణికుడు ఛార్జింగ్ ఛార్జింగ్ పెట్టుకునే ఛార్జింగ్ పాయింట్, ఒకవేళ ప్రయాణికుడు పండుకోకపోతే కూర్చొని ట్రావెల్ చేసేందుకు అందుకు సంబంధించి కూడా వోల్వో బస్సులో ఒక ప్రయాణికుడు అంటే అతడు ఆ గమ్యస్థానం చేరే లోపల కూర్చొని ట్రావెల్ చేయాలన్నా ఒకవేళ నిద్రిస్తూ ట్రావెల్ చేయాలన్నా కూడా ఇందుకు సంబంధించి ఏర్పాటు చేశారు. ఇక ప్రయాణికుడు సంబంధించి వాటర్ బాటిల్ కూడా ఏర్పాటు చేశారు. కానీ పూర్తి స్థాయిలో ఎక్కడ ఈ ఈ వోల్వో బస్సుకు సంబంధించి కూడా ఇక్కడ ఒకవేళ ప్రమాదవశాత్తు ఈరోజు జరిగిన దుర్ఘటనకు సంబంధించి ఏదైనా జరిగితే కూడా ఒకటే మార్గం నుంచి ఎక్కడైతే మనం బస్సులోకి ఎంటర్ అయ్యామో ఆ ప్రాంతం నుంచి మాత్రమే వెళ్లాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి పైన ఇది ఇక్కడ ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ మాత్రమే ఉంది, ఇందులోంచి మాత్రమే పైకి వెళ్లాల్సి ఉంటుంది. ఇలాంటివి కేవలం ఈ బస్సుకి రెండు చోట్ల మాత్రమే మనకు కనిపిస్తున్నాయి. ఒకటి బ్యాక్ సైడ్ పూర్తిగా వెనక సీట్లోంచి మూడో రోకి వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడ కనిపిస్తుంది. ఇక ఇక్కడ నుంచి ముందుకు వెళ్తే అక్కడ డ్రైవర్ మన ఎంట్రన్స్ పాయింట్ ఏదైతే ఉందో ఆ పాయింట్ వద్ద మాత్రమే మరొక ఎమర్జెన్సీ ఎగ్జిట్, అది విండో పైనుంచి, ఎందుకంటే టాప్ నుంచి మనకి కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా చాలా కంజెస్టెడ్గా ఉంది. ఒక ప్రయాణికులు ఇందులోకి వెక్కి తర్వాత ఏదైనా అవసరం ఉన్నా అత్యవసరంగా టాయిలెట్ కంటే వచ్చినప్పుడు మాత్రమే డ్రైవర్కి చెప్పాల్సి ఉంటుంది. డ్రైవర్కి ఇండికేషన్ ఇస్తే అతడు ఆపితేనే మాత్రమే ఈ ఈ ద్వారా ఈ మార్గం ద్వారా కూడా తిరిగి మనం అక్కడికి వెళ్ళాల్సిన అవకాశం ఉంది. చాలా కంజెస్టెడ్గా ఉంది. కేవలం నేను ఒక్కరిని మాత్రం, నేను మా కెమెరామెన్ తప్ప మరొక వ్యక్తి ఇందులోంచి బయటికి రావాలంటే కూడా చాలా ఇబ్బంది పడుతూ చాలా కంజెస్టెడ్గా ఇందులోంచి బయటికి రావచ్చు. ఎందుకంటే ఒక్కసారిగా, ఎందుకంటే ఈ రోజు జరిగిన ప్రమాదానికి సంబంధించి కూడా ఈ బస్సు సేమ్ ఏజ్ వాల్ట్ సేమ్ ఈ వోల్వో బస్సుకు సంబంధించి కూడా ఎదురుగా వస్తున్న ఒక టూ వీలర్ని తప్పించబోయి కూడా ఆ తర్వాత ప్రమా ఢీ కొట్టడం, ఆ తర్వాత డీజిల్ ట్యాంక్ను కొట్టడంతో కూడా ఒకసారిగా ముందు అయితే డ్రైవర్ సీట్ నుంచి డ్రైవర్ క్యాబిన్ నుంచి కూడా ఒక్కసారిగా మంటలు రావడం, ఆ తర్వాత వెంటనే చూస్తున్న లోపే ఈ ప్రాంతం అంతా కూడా మంటలు కాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా మంది ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఈ ఎమర్జెన్సీ ఎగ్జిట్ సంబంధించిన ఏవైతే విండోస్ ఉంటే వాటిని బద్దలు కొట్టి కూడా వచ్చే ప్రయత్నం చేశారు. కానీ ప్రమాదం జరిగినప్పుడు వాహనం ఏదైతే టూ వీలర్ వాహనం ఢీకొన్నప్పుడు కింద ట్యాంక్ ఏదైతే ఉందో ఆ ట్యాంక్ ఒక్కసారిగా ఇక్కడ ఆ ది వాహనం పడిపోవడంతో ఈ డోరు కూడా ప్రస్తుతం మన కెమెరా పర్సన్ చూపిస్తున్న ఎంట్రన్స్ డోర్ అవుతుందో, ఎగ్జిట్ ఎంట్రన్స్ డోర్ అవుతుందో, ఈ డోర్ కూడా లాక్ అవడంతో కూడా చాలా మంది బయటికి వద్దామని ప్రయత్నం చేసినా కానీ ఓపెన్ కాకపోవడంతో గత్యంతరం లేక ఈ అద్దాలను ధ్వంసం చేస్తూ కూడా చాలా మంది ఆ ఈ కిటికీలోంచి విండోస్ నుంచి కూడా బయటకు దూరిన పరిస్థితి కనిపిస్తుంది. మరికొంతమంది అప్పటికే గాఢ నిద్రలో ఉన్నారు, ఆర్దా ఆకాకారాలు చేశారు. పూర్తి స్థాయిలో కూడా వారికి తేరుకొని బయటకు వచ్చే మార్గం లేకపోవడంతో కూడా చాలా మంది ఇరవై ఒక్క మందికి పైగా ప్రస్తుతానికైతే ఇందులోనే దుర్మరణ పాలన చెందింది. ప్రస్తుతానికి మనం చూసుకోవచ్చు ఈ ఈ ఎమర్జెన్సీ ఎగ్జిట్ నుంచి కూడా చాలా మంది వీటిని బద్దలు కొట్టుకుంటూ బయటకు వచ్చినట్టుగా మనకి ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. అక్కడ ఆ మార్గం గుండా వెళ్తున్న చాలా మంది వాహనదారులు కూడా వారిని అక్కడ నుంచి ఇతర హాస్పిటల్ కూడా తరలించిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఇదే తరహాలో కూడా ఈరోజు ప్రమాదానికి గురైన ఓలో బస్సు కూడా ఈ తరహాలో ఉంటుంది. లోపల సీటింగ్ సంబంధించి కావచ్చు, కొంత దీనికి సంబంధించి కూడా సేమ్ యాజ్ ఉంది. కానీ ప్రస్తుతం మనం ఈ బస్సును పరిశీలిస్తే కేవలం ఒక డ్రైవర్ క్యాబిన్లో మాత్రమే ఫైర్ సేఫ్టీకి సంబంధించిన ఒక సిలిండర్ ఉంది. ఇక లోపల మాత్రం ఎక్కడా కానీ ఆ సేఫ్టీ మెథడ్స్ కూడా ఎక్కడ పాటించినట్టుగా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
అంటే లోపల బస్సు లోపల ఏవైతే సేఫ్టీ మెజర్స్ ఉండాలో అవేవి లేవన్న విషయం మనకి క్లియర్ గా ఈ బస్ చూస్తే అర్థమవుతోంది. అంటే ప్రమాదానికి గురైన బస్ కూడా యాజ్ it is ఇదే ట్రావెల్స్ బస్సు, సేమ్ బస్ కాబట్టి ఆ బస్ పరిస్థితి ఏంటి అనేది కూడా మనం క్లియర్ గా ఈ బస్సును చూస్తే అర్థమవుతోంది. అయితే ఈ బస్సు కి సంబంధించి ఏవైతే డాక్యుమెంట్స్ మెయింటైన్ చేయాలో, అంతేకాకుండా ఫిట్నెస్ విషయంలో ఏవైతే మెజర్స్ మెయింటైన్ చేయాలో ఇవేవి కూడా మెయింటైన్ చేయని పరిస్థితి. ఈ ప్రమాదానికి గురైన బస్కి సంబంధించిన ఫిట్నెస్ సరిగ్గా లేకపోవటం, అది ముగియటం, అలాగే ట్యాక్స్, ఇన్సూరెన్స్, ఇవ ఈ పొల్యూషన్ కావచ్చు, ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా ఏవి మెయింటైన్ చేయని పరిస్థితుల్లో కూడా ఈ ట్రావెల్స్ బస్సులు ఎక్కడా యథేచ్ఛగా స్వేచ్ఛగా తిరుగుతున్నారు. వాళ్ళని నియంత్రించే వాళ్ళు ఎక్కడా లేకపోవటం, అధికారులు కూడా వీటిపైన నియంత్రణ మెయింటైన్ చేయటం అలాంటివి ఏవి లేకపోవటం అనేది కూడా ఇప్పుడు మనం క్లియర్గా అర్థం చేసుకోవాలంటారా?
ఖచ్చితంగా మీరు చెప్పినట్టు ఇప్పుడు ఎక్కడైతే కర్నూలు వద్ద ఇరవై కిలోమీటర్ల వద్ద ప్రమాదానికి గురైందో ఆ బస్సుకు సంబంధించి కూడా కేవలం ఆ పర్మిట్ మాత్రమే, దానికి సంబంధించిన అంటే ఇక్కడ తిరిగేందుకు పర్మిట్ మాత్రమే ఉంది. మిగతా ఫిట్నెస్ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, ఇక వగైరా అన్ని సంబంధించిన అనుమతులు కూడా ఒకటి కేవలం ఒక్క మాత్రమే రెండు వేల ఐదు మార్చి వరకు అది కూడా ముగిసిపోయినట్టు చెప్పుకోవాలి. మిగతా అన్ని కూడా రెండు వేల ఇరవై నాలుగు మాత్రం వరకు మాత్రమే వాటికి అనుమతున్న పరిస్థితి కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో ఈ కేవలం ఇది ఒకే బస్సు కాదు, హైదరాబాద్ నగరంలో వివిధ ప్రాంతాల్లో తిరిగే బస్సులకు సంబంధించి కూడా నిబంధనలకు విరుద్ధంగా, ఆర్టీఏ నిబంధనలకు విరుద్ధంగా ట్రావెల్ చేస్తున్నట్టుగా చెప్పుకోవాల్సి ఉంది. ఈరోజు ప్రమాదానికి గురై ఇరవై ఒక్క మందిని పొట్టన పెట్టుకున్న ఏదైతే travel bus Vemuri Kaveri travels సంబంధించిన బస్సు ఉందో బస్సుకు సంబంధించి కూడా హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ రూల్స్ విరుద్ధంగా చాలా డేంజరస్ డ్రైవింగ్ చేస్తున్నట్లు కూడా ఇప్పటికే మనకి చాలా పక్కా ఎవిడెన్స్తో, ఆధారాలు, చలాన్స్తో వాటికి ఇప్పటి వరకు ఇరవై మూడు వేలకు పైగా ఇటు హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు చలాలు విధించడమే కాదు, ఇక మనం ఎక్కడైతే ప్రమాదం గురించి బస్సుకు సంబంధించిన నెంబర్ రిజిస్ట్రేషన్ ఆధారంగా కూడా ఫిట్నెస్, పర్మిట్, ఇన్సూరెన్స్ సంబంధించి వగైరా అన్ని సంబంధించిన మనం పరిశీలించినప్పుడు కేవలం పర్మిట్ మాత్రమే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉంది. మిగతా ఇన్సూరెన్స్ కావచ్చు, ఇంకా ఫిట్నెస్ కావచ్చు కావచ్చు, పొల్యూషన్ కావచ్చు కావచ్చు, ఇవన్నీ కూడా ఇప్పటికే గడువు ముగిసిపోయిన పరిస్థితి. కాబట్టి కేవలం ప్రమాదానికి గురైన ఆ బస్సు ఒకటే పరిస్థితి అలా ఉంటే, ఇక ఈ వేమూరు కావేరీ ట్రావెల్స్ సంబంధించిన బస్సుల మిగతా వాటికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఎప్పటి పట్టుకుంది, ఫిట్నెస్ ఉన్నాయా, అసలు వాటికి సరిగ్గా మెయింటైన్ చేస్తున్నారా, ఒకవేళ అనుకోని అనుకోని విధంగా ప్రమాదం జరిగితే ప్రయాణికులను సేఫ్గా దించే మెథడ్స్ అందులో ఉన్నాయంటూ కూడా మనం ఇందాక గమనించి బస్సుల లోపలికి వెళ్ళి కూడా ఎంట్రన్స్ ఎగ్జిట్ ఒకటే పాయింట్ ఉంటుంది. ఒక ప్రయాణికుడు వెళ్తే మరొక లోపల ఉన్న ప్రయాణికుడు రావాలంటే వాడు అతడు సీట్లో కానీ అతడు అతడు కేటాయించిన సీట్లో కూర్చుంటే మాత్రం కూడా బయటకు రాని పరిస్థితి కనిపిస్తుంది. క్యాబిన్లో డ్రైవర్తో పాటు డ్రైవర్కి హెల్ప్ చేసే విధంగా ఒక హెల్పర్ మాత్రం ఇక్కడ కూర్చుని సీట్ ఏర్పాటు చేశారు. ఇక పూర్తి స్థాయిలో కేవలం ఇక్కడ మాత్రమే మనకి ఒక ఫైర్ సేఫ్టీకి సంబంధించిన ఒక దానికి సంబంధించిన ఒకటి కనిపిస్తుంది. కానీ పూర్తి లోపల ఎక్కడ కూడా అందుకు సంబంధించిన సిలిండర్ కావచ్చు, ఫైర్ సేఫ్టీ మెథడ్స్ కూడా ఎక్కలేని పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కసారి ప్రమాదవశాత్తు ఏదైనా జరిగింది, ఎందుకంటే వాస్తవానికి మనం ఓలో బస్సు సంబంధించి చూసుకుంటే కూడా పూర్తిగా లోపల సీట్లన్నీ కూడా రెగ్జిన్తో తయారు చేస్తుంటాయి. ఒకసారి మనం దీనికి సంబంధించిన ఈ ఏదైతే దీనికి సంబంధించిన పూర్తిగా పైకప్ భాగం ఉంటుందో కూడా ఇది చాలా డెలికేట్గా ఉంటుంది, అగ్నికి తొందరగా ఆహుతయ్యే పరిస్థితి ఉంది ఒక్కసారిగా. ఎందుకంటే ఇవి నేషనల్ హైవే మీద ట్రావెల్ చేసేటప్పుడు కూడా చాలా అత్యంత వేగంగా ట్రావెల్ చేస్తుంటాయి. ప్రమాదశాత్తు డివైడర్ ఢీకొట్టినా కానీ ఏదైనా ఢీకొట్టినా కూడా వెంటనే మంటలు వచ్చే విధంగా ఉంది. ఎందుకంటే దీనికి పూర్తి స్థాయిలో డీజిల్ ట్యాంక్ కూడా ముందు ఉంటుంది. ఏదైనా జరిగినప్పుడు అక్కడ ఢీ కొడితే ముందుగా దానికి హోల్స్ వస్తుంటాయి. ఆ తర్వాత దానికి సంబంధించిన కొంత అందులో సంబంధించిన డీజిల్ లీక్ అయిన తర్వాత కూడా వెంటనే నిమిషాల క్షణాల వ్యవధిలో కూడా మంటలు అంటుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఏదైతే ఈ బస్సు ఈరోజు ప్రమాదానికి గురైందో అక్కడ కూడా ఎదురుగా ఉన్న ఒక టూ వీలర్ని తప్పించబోవడంతో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది అన్నట్టుగా ప్రస్తుతానికైతే అక్కడ ప్రత్యక్ష సాక్షులు చెప్పిన సమాచారం అయితే క్షణాల వ్యవధిలోనే కూడా ఆ టూ వీలర్ సంబంధించిన వెహికల్ బస్సు కిందకి రావడం, ఒకసారిగా పేలిపోవడంతో కూడా ఈ ట్యాంక్ సంబంధించి డీజిల్ ట్యాంక్ కూడా పేలిపోయినట్టుగా మనకైతే ప్రాథమిక సమాచారం. కాబట్టి పూర్తి స్థాయిలో ఎక్కడైతే ప్రమాదానికి గురైందో ఇరవై ఒక్క మందిని పొట్టన పెట్టుకుందో యాజ్ it is Ola bus సంబంధించి కూడా ఇలానే ఉంటుంది. ఇక పూర్తి స్థాయిలో ఇక్కడ హైదరాబాద్లో తెలుగు రాష్ట్రాల్లో తిరిగే బస్సులకు సంబంధించి కూడా కేవలం ఇక్కడ ఇక్కడ రాష్ట్రాలకు సంబంధించిన ఏవి పర్మిషన్ ఉండవు. కేవలం నాగాలాండ్ సంబంధించిన ఈ ఈ పర్మిషన్తో కూడా హైదరాబాద్లో మెజారిటీ సుమారుగా వెయ్యికి పైగా బస్సులకు సంబంధించి కూడా ఇతర ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించి, ఎందుకంటే అక్కడ వాటికి సంబంధించిన పర్మిట్లు కావచ్చు, ఇక్కడ వాటికి సంబంధించిన కొంత నిబంధనలు ఉంటాయి. ఇక్కడ వాటికి సంబంధించి కూడా మనం చేయాలంటే ఇక్కడ వాటికి సంబంధించి కొంత అనుమతి లేదు. కాబట్టి ఇతర రాష్ట్రాల నుంచి కారు చౌకగా ఈ ప్రైవేట్ ట్రావెల్స్ ఎవరైతే నిర్వహిస్తుంటారో వారు కారు చౌకగా అక్కడ సంబంధించిన వాటితో అక్కడ రిజిస్ట్రేషన్తో ఈ బస్సులు కొనుక్కొచ్చి ఇక్కడ కేవలం తాత్కాలిక పర్మిట్లు, అదేవిధంగా ఇన్సూరెన్స్ సంబంధించి వాటిని చూపిస్తూ ట్రావెల్ చేస్తూ కొన్ని కోట్ల రూపాయలకు సంబంధించింది కూడా ట్రావెల్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో చాలా నిబంధనలకు విరుద్ధంగా హైదరాబాద్లో తిరిగే ప్రైవేట్ ట్రావెల్స్ సంబంధించి కూడా ఒక్కొక్కటిగా మనకు వెలుస్తుంది. కేవలం కావేరి ట్రావెల్స్ బస్సులకు సంబంధించి కాదు, హైదరాబాద్ నగరంలో నిత్యం తిరిగే కొన్ని వందల బస్సులకు సంబంధించి కూడా నిబంధనలకు విరుద్ధంగానే తిరుగుతున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంది. కాబట్టి పూర్తి స్థాయిలో మరొకసారి మహబూబ్ నగర్లో ఎక్కడైతే గతంలో ఒక ఇన్సిడెంట్ జరిగిందో ఆ ఇన్సిడెంట్ గడిచిన మర్చిపోక ముందుకే మరొక ప్రమాదం చోటు చేసుకుంది. ఆ తర్వాత ఇది మూడో ప్రమాదంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అత్యంత ప్రమా పెద్ద ప్రమాదంగా మనం చెప్పుకోవాల్సి ఉంది. పూర్తి స్థాయిలో ఇప్పటికీ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఆ ప్రభుత్వాలకు కూడా స్పందించడం జరిగింది. ఇక తెలంగాణ ప్రభుత్వం, ఎందుకంటే హైదరాబాద్ హెడ్ క్వార్టర్స్ నుంచి దేశంలో వివిధ ప్రధాన పట్టణాలకు సంబంధించి కూడా నిత్యం కొన్ని వేల సంబంధించిన బస్సులు ఆపరేట్ అవుతుంది. కొన్ని లక్షల మంది ప్రయాణికులు, తీర్థయాత్రలు కావచ్చు, అత్యవసర పనులు కావచ్చు, ఉద్యోగరీత్యా అందరూ కూడా ప్రైవేట్ ట్రావెల్ బస్సులను ఆశ్రయిస్తారు. కాబట్టి పూర్తి స్థాయిలో మరొకసారి ప్రైవేట్ ట్రావెల్ బస్సులకు సంబంధించి కూడా నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టుగా మనకి కనిపించినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఒకవైపు పూర్తి స్థాయిలో ఏదైతే ఈరోజు ప్రమాదానికి గురైన బస్సు ఉందో ఆ డ్రైవర్కి సంబంధించి కూడా చాలా నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేశాడు. సమయస్ఫూర్తితో అతడు డ్రైవ్ చేసి ఆ టూ వీలర్ తప్పిస్తే పెద్ద ప్రమాదం తప్పినట్టుగా ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్తున్నారు. కాబట్టి పూర్తి స్థాయిలో కొంత ప్రైవేట్ డ్రైవర్స్ సంబంధించిన డ్రైవర్ల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. వీటితో పాటు యాజమాన్యాలకు కూడా చూసి చూడనట్టుగా కనీసం ఫిట్నెస్ వాటికి సంబంధించిన ఎలాంటి అనుమతులు కూడా పట్టించుకోకుండా కూడా ఇష్టారాజ్యంగా రోడ్ల మీద తిప్పుతూ అమాయక ప్రాణాలను బలి తీసుకున్నట్టుగా మరొక ఉదంతం మనకు తెలుగు రాష్ట్రాల్లో వెలుగు చూసినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ధనలక్ష్మి,
అయితే కిరణ్, మనం చూస్తే ఇప్పుడు ఈ వి కావేరి బస్ ఏదైతే ఉందో ప్రమాదానికి గురైన బస్కి సంబంధించి ఇరవై మూడు వేల రూపాయల వరకు చలాన్లు ఉన్నాయంటే దాదాపు పదికి పైగా చలాన్లు పెండింగ్ లో ఉన్నాయి. అంటే జనరల్ గా ఏదైనా వెహికల్ కి సంబంధించి మనం చూస్తే మూడు చలాన్ల పైన విధించినప్పుడు ఆ మూడు క్లియర్ అయిన తర్వాత నెక్స్ట్ చలాన్ లేదంటే ఆ వెహికల్ ని సీజ్ చేయడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇవి మనం రెగ్యులర్ గా చూస్తున్న విషయమే. అయితే ఈ బస్ కి సంబంధించి ఇన్ని పెండింగ్ చలాన్లు ఉన్నప్పటికీ కూడా యథేచ్ఛగా రోడ్డు పైన అలా తిరగడానికి ఎలా పర్మిషన్ ఇస్తున్నారు అనే విషయానికి సంబంధించి కూడా ఆలోచించాల్సిన విషయం.
ఖచ్చితంగా ఎందుకంటే హైదరాబాద్ నగరంలో ఒక టూ వీలర్ త్రీ వీలర్ సంబంధించి కూడా మూడుకు పైగా చలాలు ఉంటే కూడా ఖచ్చితంగా ట్రాఫిక్ పోలీసులు మనం చూస్తున్న గడిచిన కొద్ది రోజులుగా హైదరాబాద్ జంట కమిషనరేట్ సంబంధించి కూడా స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. Two wheelers, three wheelers, four wheelers సంబంధించి కూడా నిత్యం డ్రైవ్ చేస్తున్న హెల్మెట్ లేని వాళ్ళు, రాంగ్ రూట్ డ్రైవింగ్ చేసే వాళ్ళకి సంబంధించి కూడా నిత్యం వాటికి సంబంధించి స్పెషల్ ఎక్కడ పడితే అక్కడ ప్రధాన కూడళ్ళ వద్ద, కొన్ని పాయింట్ల వద్ద కూడా ట్రాఫిక్ పోలీసులు కూడా ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇటు హైదరాబాద్ నగరంలో నిత్యం ఇరవై నాలుగు గంటల పాటు రాత్రి వేళల్లో యథేచ్ఛగా తిరుగుతున్నా కానీ వాటికి సంబంధించి నిబంధనలు పాటిస్తున్నాయి లేదన్న కూడా కనీసం ఇటు రవా తెలంగాణ రవాణా శాఖ కావచ్చు. ఎందుకంటే ఉదాహరణకు మనం ఈరోజు అగ్ని ప్రమాదానికి గురైన బస్సుకు సంబంధించి కూడా మనం ఆ బస్సు రిజిస్ట్రేషన్ ఆధారంగా చూస్తే కేవలం అది స్టార్టింగ్ పాయింట్ ఎక్కడైతే నిన్న పటాన్ చెరువు వద్ద నుంచి అది వెళ్ళే ప్రయాణికులను పికప్ చేసుకునే పాయింట్ వద్ద మియాపూర్, పటాన్ చెరువు, కూకట్పల్లి వంటి వైజంక్షన్ వంటి ప్రాంతాల్లో కూడా చాలా ట్రాఫిక్ నిబంధనలకు విరుద్ధంగా ఓవర్ డేంజర్ డేంజర్ డ్రైవింగ్తో పాటు ర్యాష్ డ్రైవింగ్, అదేవిధంగా పార్కింగ్ పార్కింగ్ అంటే వారు కేటాయించిన పార్కింగ్ పెట్టకుండా రోడ్డు మీద ఇష్టారాజ్యంగా పెట్టడం, డేంజరస్ డ్రైవింగ్ చేయడం, రాంగ్ రూట్లో రావడం, ఇలాంటి సంబంధించి కూడా చూసుకుంటే కేవలం మనం ఈరోజు ప్రమాదానికి గురైన బస్సుకు సంబంధించి కూడా ఇరవై మూడు వేల పైచిలకు సంబంధించిన చలాలు. ఎందుకంటే ప్రైవేట్ ట్రావెల్ బస్సులకు సంబంధించి అవి నిబంధనలు పాటించినా పాటించకపోయినా కానీ వాటిని చూసి చూ చూసి చూడనట్లు హైదరాబాద్ సంబంధించిన ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, తెలంగాణ రవాణా శాఖ అధికారులు. ఎందుకంటే పండుగ సందర్భాల్లో ఎక్కడ లేని హడావుడి రవాణా శాఖ అధికారులు చేస్తుంటారు. సంక్రాంతి పండుగ వచ్చిందంటే ఒక రెండు మూడు నెలల నుంచి కూడా ఆల్ ఆఫ్ సడన్గా హైదరాబాద్ అవుట్స్కట్ అన్ని ప్రాంతాల్లో కూడా ఒకసారిగా స్పెషల్ డ్రైవ్ చేస్తామంటూ కూడా హడావుడి చేస్తారు. కానీ ప్రమాదం జరిగితే కానీ ఆ బస్సుకు సంబంధించి నిజంగా నిబంధనలు పాటిస్తుందా లేదా అన్నది కూడా మరొకసారి తేటతెల్లమని తెలుసుకుంటే పాలెం ఘటనకు సంబంధించి కూడా యాజ్ it జరిగినట్టుగా చెప్పుకోవచ్చు. అందులో కూడా ఆ బస్సు చాలా నిబంధనల విరుద్ధంగా ఉన్నట్టు కూడా అప్పట్లో అనేక ఆరోపణలు వచ్చాయి. కానీ దీనికి సంబంధించి గతంలో ఆ బస్సుకు సంబంధించి కావచ్చు, అందులో చనిపోయిన వారి పక్షాన చాలామంది ఇప్పటికీ పోరాటం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరొకసారి ఇరవై ఒక్క మందిని పొట్టున పెట్టుకున్న ఈ వేమూరి కావేరి బస్సు సంబంధించి కూడా చాలా నిర్లక్ష్యంగా ఎక్కడ ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించింది, అదేవిధంగా రవాణా శాఖ సంబంధించిన నిబంధనలు కూడా పూర్తిగా తుంగలో తొక్కినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక మన ఉదాహరణ గమనిస్తే ఏదైతే ఆ ట్రావెల్ బస్ సంబంధించి బస్సు డ్రైవర్ సంబంధించి కూడా చాలా డేంజరస్ డ్రైవింగ్. ఎందుకంటే మనం ఒక్కసారి నేషనల్ హైవే మీద వెళ్ళినప్పుడు కూడా వీరు చాలా అత్యంత వేగంగా అక్కడ వెళ్ళాల్సిన దానికంటే కూడా చాలా అత్యంత వేగంగా ట్రావెల్ చేస్తూ ఇతర వాహనదారులు కూడా భయపెట్టే ప్రమాదాలు ఉంటాయి. గతంలో మనం సినిమాల్లో కూడా ఈ తరహా ప్రైవేట్ సంబంధించిన ప్రమాదాలు మన కళ్ళ కట్టినట్టు చూసిన పరిస్థితి కనిపిస్తుంది.
Okay
కానీ మరొకసారి పాలెం ఘటన మర్చిపోక ముందుకే మరొకసారి తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా ప్రైవేట్ బస్సు కొన్ని వంద కొన్ని కొన్ని కుటుంబాల్లో విషాద ఛాయ నింపినట్టుగా చెప్పుకోవాల్సింది. పూర్తి స్థాయిలో ఇప్పటికైనా ప్రభుత్వం తెలంగాణ రవాణా శాఖకు సంబంధించి కావచ్చు, పోలీసులు కావచ్చు, ఇప్పటికైనా ఈ ప్రైవేట్ ట్రావెల్ సంబంధించి నిజంగా నిబంధనలు పాటిస్తున్నాయా లేదని కూడా డ్రైవ్ చేస్తారా లేకపోతే చూసి చూడనట్టు వదిలేస్తారని మాత్రం మనం చూడాల్సింది. ప్రస్తుతానికైతే మనం వెలుగు తెచ్చిన ఈ అంశాలకు సంబంధించి కూడా సుమారుగా ఒక్క బస్సుకు మాత్రం ఇరవై ఏడు ఇరవై మూడు వేల పైచిలకు ట్రాఫిక్ చలాలకు సంబంధించిన చలాలు ఉంటే ఇక ఇతర బస్సుల పరిస్థితి ఏంటి, ఇతర ప్రైవేట్ ట్రావెల్స్ సంబంధించిన బస్సులు ఎన్ని నిబంధనలు పాటిస్తున్నాయి, ఎన్ని ట్రాఫిక్ వైలెన్స్లు పాటిస్తున్నాయి మనకి కళ్ళ కట్టినట్టుగా చూపించే ప్రయత్నం ఉంటుంది.
okay thank you Kiran.